ఇటు గమనిస్తే దేవుడు సశరీరుడిగా వచ్చినాడంటే దేవుడు శిశువు రూపములో వచ్చినాడు. మరి ఇది మర్మము, అది ఎలా సాధ్యమండి అని మనము ఎన్ని తరాలు ఆలోచన చేసినా అది మర్మము. ఇది ఎవరికి కూడా తెలీదు, ఎలా జరిగిందో తెలీదు. మరి లోకము తన జ్ఞానమును బట్టి ఆలోచన చేస్తూ ఉన్నటువంటిది ఉంది, ఏదో చెప్తూ ఉన్నటువంటిది ఉంది. కొత్త విషయం చెప్తామని మరి పాత విషయాన్ని కొత్తగా చూపించడానికి, నేనేదో కనుగొన్నాను అని చూపించడానికి లోకము ప్రయత్నం చేస్తుంటే, ఈ లోక జ్ఞానమును బట్టి దేవుడు ఏం చేస్తాడంటే నవ్వుతున్నాడు అని రాయబడింది. మరి లోక జ్ఞానం, లోకంలో ఉన్నటువంటి జ్ఞానం అంతా కూడా ఏంటి? లోకములో ఉన్నదంతయు అంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడమం అని చూస్తాం. ఇవన్నీ కూడా మరి దుష్టు నుండి పుట్టినటువంటివి, లోకంలోంచి వచ్చినటువంటివి, లోక జ్ఞానము అని అంటాము. మరి సైతాను జ్ఞానం అంటాము. లోక జ్ఞానం.